అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పాఠశాల విద్యార్థులు డ్రాప్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యతను సచివాలయ వెల్ఫేర్ సెక్రటరీలకు గుర్తు చేస్తూ ప్రధానోపాధ్యాయుడు పాత్ర పోషించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వినాయక స్వామి మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయక ప్రతిమలతో ర్యాలీలు నిర్వహించిన పర్యావరణ ప్రేమికులు. కష్టకాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందించి నిరుపేదలను ఆదుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ఖాతాదారుల సమావేశం. యాభై వేల నుండి మూడు లక్షల వరకు ట్రేడర్స్ లోను ఇస్తామన్న D C C bank manager Somasekhar Reddy.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మంగళవారం వెల్ఫేర్ సెక్రటరీలతో సమీక్ష నిర్వహించారు. సచివాలయ పరిధిలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల వివరాలు, డ్రాప్ అవుట్స్, విద్యార్థుల వివరాలను అడిగి తెలుసుకున్నారు.
రెండు గంటల పాటు నిర్వహించిన సమీక్షా సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని డెబ్బై ఐదు మంది వెల్ఫేర్లు పాల్గొన్నారు. ప్రధాన ఉపాధ్యాయుడు పాత్ర పోషిస్తూ ఎమ్మెల్యే విద్యార్థుల వివరాలు, ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు స్ట్రక్చర్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. Municipal commissioner Pramila, manager Manohar, M E O Prabhakar Reddy, M P D O Mastan Vali సమావేశంలో వెల్ఫేర్ సెక్రటరీలకు సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి సచివాలయ పరిధిలో పనిచేసే వెల్ఫేర్ సెక్రటరీ తన పరిధిలో ఉన్న పాఠశాలల వివరాలు, విద్యార్థుల వివరాలు, డ్రాప్ అవుట్స్ల వివరాలు తెలుసుకొని పేరెంట్స్ మీటింగ్లు నిర్వహించి విద్యార్థులలో విద్య యొక్క అవసరాన్ని గుర్తు చేసి పాఠశాల వైపు వచ్చేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రతి వారం నిర్వహించే ఈ సమీక్షా సమావేశంలో విధిగా సెక్రటరీలు పాల్గొని విద్యా విధానాలలో మార్పులు తీసుకొచ్చేందుకు సహకరించాలని కోరారు. మధ్యాహ్న భోజన పథకం నిర్వహణ ఎలా జరుగుతుందో పరిశీలించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో సచివాలయ వెల్ఫేర్ సెక్రటరీలు పాల్గొన్నారు.
వందల ఎనభై మంది పిల్లలు డ్రాప్అవుట్స్ అయినారు. ఈ లిస్ట్ స్టాటిస్టిక్స్ నా దగ్గర ఉంది. ఇప్పుడు నేను మీ ద్వారా ఎవరో మన మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా, అదేవిధంగా పీ ఫోర్ కన్సర్న్ బంగారు కుటుంబాలు ఉన్న ఎవరైనా వాళ్ళ ద్వారా, ఎంఈఓ గారి ద్వారా మీకు చేరుస్తాను. మీరు వాళ్ళపైన ఎక్సర్సైజ్ చేయాలి. వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళు మాట్లాడి ఆ మూడు వందల ఎనభై మంది పిల్లలు చేర్చాలా. ఎక్కడెక్కడ ఇంకా ఇంకా డ్రాప్ డ్రాప్ డ్రాప్అవుట్స్ చాలా ఉంటాయి. అవి చాలా సీరియస్ గా తీసుకోవాలా. ఒక్క పిల్లవాడు కూడా ఏదైనా లేబర్ క్లాస్ మెకానిక్ పని దీని పని వెళ్ళడానికి అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద కార్యక్రమం పెట్టారు బంగారు కుటుంబాలు. బంగారు కుటుంబాలు భాగంగా వాళ్ళ ఇళ్ళకు ఆర్థికంగా ఏదైనా కావాలంటే మనం సహాయం చేస్తూ వాళ్ళకు ఎవరో ఒక రిసోర్సెస్ కానీ అదేవిధంగా వాళ్ళకు దత్తత తీసుకునేదానికి ఎవరైతే మనం ఏం పేరు అది మార్గదర్శులు, మార్గదర్శుల ద్వారా వాళ్ళకు పూర్తి స్థాయిగా వాళ్ళకు అడాప్ట్ చేసుకొని ఆ ఆ కుటుంబాలకు కా కాపాడేట్టుగా చూస్తాము. But education is compulsory. ఎవరు కూడా ఏ పిల్లవాళ్ళు కూడా ఎదు ఏమి విద్య లేకుండా ఉండకూడదు. ఈరోజు సచివాలయంలో మీరు ఉన్నారు, మీరు ఆదర్శంగా పనిచేయాలా, బాధ్యతగా పనిచేయాలా. మీరు ఎవరైతే సచివాలయం సెక్రటరీస్, మీరు ఎడ్యుకేషన్ సెక్రటరీస్ ఉన్నారో పూర్తి బాధ్యత తీసుకోవాలా. అందరి పిల్లలు ఇప్పుడు గొర్రెల దగ్గర కొంతమంది, గ్రామాల్లో ఆవుల దగ్గర కొంతమంది, మేకల దగ్గర కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ తీసుకుని
పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ప్రతి పౌరుడు బాధ్యతాయుతంగా వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకులను పూజించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
మంగళవారం సేదా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను ఉచితంగా ప్రజలకు అందజేశారు. స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు ఖాదర్ ఖాన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది మట్టి వినాయక ప్రతిమలను వినాయక చవితి సందర్భంగా అందజేయటం ఆనవాయితీగా వస్తుందని, రేపటి వినాయక చవితి పురస్కరించుకొని నేడు వినాయక ప్రతిమలను అందించడం తనకెంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. ప్రజాసేవలో ఎప్పుడూ ముందుండే పఠాన్ ఖాదర్ ఖాన్ తన సొంత నిధులతో నేడు మట్టి వినాయక ప్రతిమలను అందించడం ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నేతలు, జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు, దారం అనిత, జంగాల శివరాం, తెలుగుదేశం నాయకులు సర్పంచ్ ప్రభాకర్, ఆర్టీసీ డిపోల గౌరవాధ్యక్షుడు నాగూర్వల్లి, బ్రహ్మకుమారి పద్మ, రాత్రి ఫౌండేషన్ స్వాతి, పోతబోలు సుధాకర్, జేసీబీ వేణు, వెంకటేష్ గాడ్లా, నవీన్ చౌదరి, బాలుస్వామి, చిన్నా మహేష్, ఆర్ఆర్ వీధి బాబా పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు బస్ స్టాండ్ తాజ్ హోటల్ సమక్షంలో మన ఎక్స్ సర్పంచ్ ఖాన్, తాజ్ హోటల్ ఖాన్ మరియు కొంతమంది ఆధ్వర్యంలో అందరూ కలిసి ఈరోజు వినాయకులు ఏవైతే మట్టి విగ్రహాలు, ఇది చాలా మంచిది. ఎందుకంటే ప్లాస్టిక్ వాడడం వలన వాతావరణానికి అన్నిటికీ చాలా చాలా కాలుష్యం పెరుగుతుంది. అందుకోసం మట్టి విగ్రహాలు ఈరోజు పంపిణీ కార్యక్రమం పెట్టాం. చాలా ఎక్కువ మంది భక్తాదులు వచ్చారు. అందరికీ అందరి సమక్షంలో ఇస్తూ ప్రతి ఒక్క ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. మొత్తం భారతదేశ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పేదవాడు అనారోగ్యంతో ఆసుపత్రి పాలై అప్పులు చేసి కష్టాల్లో ఉన్న సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం అందించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదుకుంటున్నాడని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎం పంచాయతీ చిన్నాయని చెరుపల్లికి చెందిన జయకృష్ణకు లక్ష డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై నాలుగు రూపాయల చెక్ను, దయ్యాలవారి పల్లికి చెందిన శ్రీనివాసులకు లక్ష ఇరవై వేల చెక్కును ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధితో పాటు పేద ప్రజలను కష్టాల్లో సైతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదుకుంటున్నారని, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిరుపేదలకు వైద్య సేవలు అయిన ఖర్చులను అందిస్తూ ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా ఉన్నారని అన్నారు. మదనపల్లి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఐదు కోట్ల రూపాయలకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించడం జరిగిందని, నేడు రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఇద్దరు బాధితులకు అందించడం జరిగిందని అన్నారు. బాధితుని ఇంటికి వద్దకు వెళ్లి నేరుగా చెక్కులు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి స్వామి, బీజేపీ నాయకులు ఓసూరి కిరణ్, చెల్లా నరసింహులు, మిట్టపల్లి రాజు, శంకర్ రెడ్డి, నరసింహులు, చలపతి, చిటికే వెంకటరమణారెడ్డి, కోరాకుల శ్రీనివాసులు, నవీన్ చౌదరి, బాలుస్వామి, జేసీబీ వేణు, చెల్లా శ్రీనివాసులు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఎవరైతే బండ్ల బండ శ్రీనివాసులకి ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు గాను ఒక లక్ష ఇరవై వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్లో వీళ్ళు బిల్లులు తెచ్చి నాకు ఇచ్చినప్పుడు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆఫీస్ తీసుకువెళ్ళి వీళ్లకు ఒక లక్ష ఇరవై వేల రూపాయలు శ్రీనివాసులకు చెక్ ఇప్పించడం జరిగింది. నేను అవి పూర్తి స్థాయిగా తీసుకువెళ్ళి అక్కడ శాంక్షన్ చేపించి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై నాలుగు రూపాయలు ఖర్చు పెట్టిన డబ్బులు వీళ్ళకి రిటర్న్ వచ్చేవి కాదు. ఆ రోజు మాట ఇచ్చాము, ప్రభుత్వం మీది, మీ అవసరాలకు పూర్తిగా బాధ్యతగా పనిచేస్తాము, నిత్యం నిరంతరం మీకోసం ఉన్నాము, ఉంటామని ఆ మాట యథావిధిగా నిలబెట్టుకొని సంక్షేమమే కాదు, అభివృద్ధే కాదు, వీళ్ళకు సొంతం వీళ్ళ ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు కూడా బాధ్యత తీసుకుని ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధిలో ఏదైతే రేగడ రేగడవారిపల్లిలో మూడు లక్షల రూపాయలు ఈరోజు చెక్కులు
మాకు మాకు గౌరవనీయులైన శాసనసభ్యులు మదనపల్లి ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యరీత్యా బాగాలేనందున లక్ష ఇరవై వేలు చెక్ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది.
అలాగే.
గౌరవనీయులైన శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా గారు మా ఇంటి వద్దకు వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ లక్ష ఇరవై వేలు మాకు ఇవ్వడం జరిగింది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వందనాలు.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా సేవా కార్యక్రమాలతో ఆధ్యాత్మికతను పెంచుతూ మత సామరస్యంతో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఐదు వందల మట్టి వినాయకుల ప్రతిమలో ఐదు వందల మొక్కలు ఉచితంగా పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలతో పాటు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మట్టి వినాయకుల ప్రతిమలు మరియు మొక్కలు పంపిణీ చేస్తూనే వారు పంపిణీ చేసిన మట్టి వినాయకుడిని పూల కుండీలోనే నిమజ్జనం చేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అన్నం ప్రదీప్ ను దుస్సాలువా కప్పి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు అన్నం ప్రదీప్, కమల ఆనంద్, ఫణి, గౌతమ్ శర్మ, గంగాధర్, షాహెద్, సికిందర్, నవీన్, సమీర్, అమీన్, రెడ్డి ప్రసాద్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. మదనపల్లి పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మత సామరస్యం సోదరభావంతో గత పన్నెండేళ్ల నుండి వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి వినాయకుల ప్రతిమలు, పూల మొక్కలు ఉచితంగా అందిస్తూ ఈ మట్టి వినాయకుని ప్రతిమని మేము అందిస్తున్నటువంటి పూల మొక్కలోనే నిమజ్జనం చేస్తే గన అది అందించే పూలే ఆశీర్వాదంగా ప్రతి ఒక్కరూ పూల కుండీలోనే నిమజ్జనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా నిర్విరామంగా మట్టి వినాయకుల కార్యక్రమానికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మా మిత్రుడు హెల్పింగ్ మైండ్ సభ్యుడు అయినటువంటి అన్నం ప్రదీప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయి. మనం చూసుకున్నట్లయితే రక్తదాన సేవలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, క్యాన్సర్ బాధితులకి కేశాల దానం కావచ్చు, ఇట్లా ఎన్నో పలు రకాల సేవలు అందిస్తున్నట్టు మన హెల్పింగ్ మైండ్ సేవల సేవ స్వచ్ఛంద సేవా సంస్థ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవ్వాలి. ఈ మట్టి వినాయకుల డిస్ట్రిబ్యూషన్ విషయంలో ఐదు వందల మట్టి వినాయకులు, ఐదు వందల పూల మొక్కలు అందించడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి హెల్పింగ్ మైండ్ సభ్యుల సహకారంతో మరింత ముందడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్, జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
నిమ్మలపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము కార్యాలయంలో మంగళవారం ఖాతాదారుల సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో మండలంలో రైతులకు హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య కార్యనిర్వహణ అధికారి హరినాథ్ రెడ్డి, సూపర్వైజర్ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ బ్యాంక్ యొక్క కార్యకలాపాలను వివరించారు. డ్రోన్స్ వాటికి సంబంధించిన సబ్సిడీ, ఎస్టీ అడ్డర్స్ కు ఐదు లక్షల వరకు రుణాలు మంజూరు చేయుట, ట్రేడర్స్ లోన్స్ పైన యాభై వేల నుండి మూడు లక్షల వరకు పన్నెండు శాతం వడ్డీతో ఇస్తామని తెలిపారు. ప్రతిరోజు డీసీసీ బ్యాంక్ ద్వారా నిమ్మనపల్లి సొసైటీ ద్వారా బంగారు ఆభరణాలపై రుణాన్ని తక్షణమే మంజూరు చేస్తామని తెలియజేశారు. సూర్యఘర్ పథకం కింద కనీస లోని పరిమితి రెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు పన్నెండు శాతం వడ్డీతో ఇస్తామని డీసీసీ మదనపల్లి మేనేజర్ సోమశేఖర్ రెడ్డి తెలిపారు. పీఎం ఇన్సూరెన్స్ పాలసీ కింద సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లిస్తే సరిపోతుందని, వయస్సు పరిమితి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వారికి మాత్రమే వర్తిస్తుందని తెలియజేశారు. అటల్ పెన్షన్ యోజన కింద నిర్దిష్ట వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు చందాదారుడు చెల్లించవలసిన కనీస వ్యవధి ఇరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ చెల్లించినట్లయితే వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల వరకు పెన్షన్ వర్తిస్తుంది అని తెలియజేశారు. డీసీసీ బ్యాంక్ నందు పది సంవత్సరాలకు ముందు నియోజకవర్గంలో లేని ఖాతాదారులు అందరికీ ఇప్పుడు ఈకేవైసీ చేయటం జరుగుతున్నదని, అకౌంట్ కలిగిన ప్రతి ఒక్కరూ బ్యాంకుకు వారి యొక్క ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజు ఫోటోను, పాన్ కార్డును ఇచ్చి ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Madanapalle C D C C manager Somasekhar Reddy, supervisor Srinivasulu, కార్యనిర్వహణ అధికారి హరినాథ్ రెడ్డి, కార్యాలయ సిబ్బంది L Venugopal Reddy, Dhanunjay, P M B J K cell men Sivakrishna, fertilizer cell men Eshwara, Kalikiri C E O Kondappa, మండల ఖాతాదారులు, రైతులు పాల్గొన్నారు.
వేసుకోవాలి అంటే కస్టమర్ మిగతా అమౌంట్ వేసి ఆ ప్రోడక్ట్ కొనుక్కోవాలి. కిసాన్ డ్రోన్స్ అని మనకు పెస్టిసైడ్స్ ఇప్పుడు పిచికారీ చేస్తాం కదండి పంటలకు, ఈ ఇలాంటివన్నీ చేయడం ద్వారా మన క్యాన్సర్ కానీ మన రైతులు వాటికి తగిన నివారణ సరిగా తీసుకోకపోవడం వల్ల అవి ముక్కుల్లో దూరడం, ఆ కళ్ళల్లో పడడం వల్ల క్యాన్సర్ ఇలాంటి రోగాలు, పెద్ద రోగాలు రావడం వల్ల మనకు మంచి స్కీము సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది ఈ డ్రోన్స్, కిసాన్ డ్రోన్స్ అని. వీటికి ఏడు లక్షల ఎనభై నాలుగు వేలు సబ్సిడీ వస్తుంది. సబ్సిడీ ఏడు లక్షల ఎనభై నాలుగు వేలు సబ్సిడీ ఉంటుంది. మనం త్రీ ఇయర్స్లో మనం చెల్లించేయాలి, మనం తీసుకున్న అప్పు మొత్తాన్ని, లోన్ మొత్తాన్ని చెల్లించేయాలి. Rate of interest twelve percent ఉంటుంది. మన సీఈఓ గారు చెప్పినట్లు సూర్యఘర్ యోజన అని సోలార్ ప్యానల్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. ఇది ట్వంటీ ల్యాక్స్ వరకు లోన్ ఇస్తారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి అనేకమైన సేవలు, సహకారాలు అందించి రైతుల యొక్క ఆర్థిక ఆర్థికంగా రైతులు ఎదగ ఎదగడానికి అనేక స్కీములు ప్రవేశపెట్టబడ్డాయి. ఇప్పట్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా రైతులకు ఆ, సహకార సంఘాల ద్వారా ఆంధ్రప్రదేశ్లో పదహైదు వందల గిడ్డంగుల నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మనకు వెంగంవారిపల్లి, రెడ్డివారిపల్లి, పోతవోలు గ్రామాల్లో కోటి ఇరవై లక్షలతో మన సహకార
వినాయక స్వామి మట్టి విగ్రహాలని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మండల కేంద్రంలోని నిమ్మనపల్లి జెడ్పీ హైస్కూల్ తెలుగు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి పాఠశాల నుండి బస్టాండ్ గుడలి వరకు వినాయక స్వామి మట్టితో నిర్మించిన విగ్రహాలను వాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించి బస్టాండ్ నందు మానవహారంగా ఏర్పడి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు రెడ్డి శేఖర్ మీడియాతో మాట్లాడుతూ భారత్ సోర్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో పీఓపీ వినాయక విగ్రహాలు వాడటం వల్ల పర్యావరణం అధికంగా దెబ్బతినే అవకాశం ఉందని, ప్రజలకు పీఓపీ విగ్రహాలను వాడరాదని, మట్టి విగ్రహాలే వాడాలని ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రెడ్డి శేఖర్, రమణప్ప, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను నా పేరు రెడ్డి శేఖర్, నిమ్మనపల్లి జెడ్పీ హై స్కూల్ ఉన్నత పాఠశాల నుంచి ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈ ఈ రేపు నిమ్మ వినాయక చవితి సందర్భంగా మేము ఈ ప్రజల్లో మట్టి విగ్రహాలపైన అవగాహన.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science MITS deemed to be యూనివర్సిటీలోని మిట్స్ సోషల్ రెస్పాన్సిబుల్ క్లబ్ ఆధ్వర్యంలో యూనివర్సిటీ ప్రాంగణంలో వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాల తయారీ పోటీలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా university vice chancellor doctor C Yuvaraj మాట్లాడుతూ వినాయక చవితి హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ అని, కానీ ఇటీవలి కాలంలో రసాయనాలను ఉపయోగించి తయారయ్యే విగ్రహాలు పర్యావరణానికి తీవ్ర హాని కలిగిస్తున్నాయని పేర్కొన్నారు. అవి నీటిని, వాతావరణాన్ని కలుషితం చేస్తాయని, అందువల్ల ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడినే పూజించాలన్నారు. మట్టి వినాయకుడిని పూజించడం అంటే ప్రకృతిని పూజించడమేనని, మట్టి మనకు జీవనాధారం కాబట్టి దానిని పూజించటం మనకి పర్యావరణానికి మేలు చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. పర్యావరణాన్ని ప్రేమించే వినాయకుడు కూడా మట్టితో చేసిన విగ్రహాలనే ఇష్టపడతాడని పేర్కొన్నారు. విద్యార్థులు తయారు చేసిన మట్టి విగ్రహాలను పరిశీలించిన అనంతరం విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో club coordinator doctor Reddy Hemanth, Saiz Ahmed, గణిత శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ రమేష్ రెడ్డి, ఈఈ విభాగాధిపతి డాక్టర్ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సర్వవిఘ్న హరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. అమ్మచాటు బిడ్డడైన అద్వితీయుడు, ముక్కోటి దేవతల మొక్కులందువాడు, విఘ్నాలను ఎడబాపే విఘ్నేశ్వరుడు, లగ్నాలను నడిపించే లంబోదరుడు, తల్లి రక్షణకు ప్రాణమిచ్చిన
మాతృవాక్ పరిపాలన కొడుకునేవో, తల్లిదండ్రులే విశ్వరూపమని తెలియజేశావు. భాద్రపద మాసం శుద్ధ చవితి రోజున దర్శనమిచ్చేవు. సకల విఘ్నాలను తొలగించే దేవాది దేవుడు విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నాధిపతి మీకు క్షేమ స్థైర్య ఆయురారోగ్యాలు సిద్ధించాలని, సుఖ సంతోషాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు చేసే ప్రతి కార్యం ఆ వినాయకుడి ఆశీస్సులతో విజయం చేకూరాలని, వినాయక చవితి రోజున మీరందరూ మనసారా గడపాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Mohana Nakkinti, C E O and chairman, N ninety five News, Madanapalle, Annamayya జిల్లా.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.